గెలుపు పట్టాలపై కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తోందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. రాబోయే ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమి ఘన విజయం సాధించి విజయ పరంపరను కొనసాగిస్తోందన్నారు. మరోవైపు వైసీపీకి మరో దారుణమైన ఓటమి తప్పదన్నారు. ఇదే విషయమై సోమవారం హోటల్ దస్పల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున ఎవరు పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణపై గెలుపు బావుటా ఎగరవేస్తానని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పరిస్థితులకు అనుగుణంగా ప్రజల మనోభావాలను తెలుసుకున్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో బొత్స సత్యనారాయణకు ఓటు వేసే పరిస్థితి లేదన్నారు. జీవీఎంసీలో వైసీపీకి ఎటు బలం లేదని తేలిపోయిందని, ఇక మిగిలిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తమ ఆత్మ ప్రబోధానికి లోబడి వైసీపీకి బుద్ధి చెప్పేందుకు సిద్ధమవుతున్నారన్నారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపటితో ఎమ్మెల్సీ ఎలక్షన్ నామినేషన్కి లాస్ట్ డేట్. మేము ఇప్పటికే నిన్న ఎన్డీఏ కూటమి ఒకవేళ అభ్యర్థి పెట్టని పక్షంలో నేను పోటీ చేస్తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది విశాఖపట్నం ఎమ్మెల్సీ, ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు అనకాపల్లి, నర్సీపట్నం, అరకు ప్రాంతాల్లో 838 ఓట్లు ఉన్నాయి. డెఫినెట్గా నాడు 2021లో వైసీపీ దుర్మార్గంగా అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ నామినేషన్ లేకుండా దౌర్జన్యం చేసి నామినేషన్ చింపి పోలీసులతో పెట్టి అరాచకం సృష్టించారు. మరి ఈరోజు ఏదో మాకు అత్యధిక మెజార్టీ ఉంది కదా, మేమే గెలుస్తాం, మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ఎందుకు పెడుతుంది క్యాండిడేట్ అని ఏదో మాట్లాడుతున్నారు. సిగ్గుండాలని కొడక. ఆ రోజు నువ్వు జనసేన టీడీపీ వ్యక్తులు నామినేషన్ వేస్తుంటే దౌర్జన్యంగా ఏమీకుండా ఆ నామినేషన్ చించేసావు, పోలీసులతో తప్పుడు పెట్టావు. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే జరిగింది. ఈరోజు ఈ అన్యాయాన్ని ఎదిరించాలని, ప్రశ్నించాలని, న్యాయం గెలవాలని విశాఖపట్నం ఆత్మగౌరవం కోసం రామ్ తిరుగుతున్నాడు తప్ప ఏదో పదవి మీద మోస్తూ నేను దాట్లా. ఈరోజు రాష్ట్రంలో 5 ఏళ్ళు చూసాం అరాచకాలు చేశారని. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మమ్మల్ని ఏదో చంపేస్తారని ఒక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం చేస్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను బొత్స సత్యనారాయణ గారిని, నీ కుటుంబాన్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తే సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నువ్వు ఎమ్మెల్సీ నామినేషన్ చేస్తాను అడుగుతున్నాను. అసలు నీకు అర్హత ఉందో అడుగుతున్నాను. ప్రజలే నీ కుటుంబాన్ని చీకొట్టారు. నీ భార్య, నీ శ్రీమతి బొత్స ఝాన్సీ గారు విశాఖపట్నం చేస్తే 5 లక్షల పైన ఓడించారు. ఇది నీ కుటుంబం క్యాలిబర్. మరి అంటే వైసీపీలో ఎటువంటి మగాడు లేదా దద్దమ్మలా అని అడుగుతున్నాను.
ఎందుకంటే ఇది విశాఖపట్నం ప్రాంతానికి చెందింది. నాడు 2014లో విజయం గారు విశాఖపట్నంలో పోటీ చేస్తే నాడే నేను వ్యతిరేకించాను. నేను రాయలసీమ వస్తే వ్యతిరేకించాను, పక్క జిల్లా వస్తే ఎందుకు ఊరుకుంటా అడుగుతున్నాను. ఎందుకంటే నాకు కావాల్సింది నా ప్రాంతం వాళ్ళు. ఇది ఎంపీ అనుకోండి చేయొచ్చు, ఇది ఎమ్మెల్సీ స్థానిక కోటానికి వస్తుంది కాబట్టి స్థానికులే పోటీ చేయాలని ఎజెండా. టీడీపీ ఇప్పటికే ఏదో పిల్లా గోవిందు, గండి బాబ్జీ అని పేర్లు వినపడుతున్నాయి. ఇంకా అధిష్టానానికి ఏది ఫైనలైజ్ చేయలేదు. నేను ఉదయం వచ్చి నేను ఏలూరు వెళ్ళి నేను పెట్టాను, పరిశీలన చేయమని చెప్పాను. మరి ఏం జరుగుతుందో మధ్యాహ్నానికి తేల్తాయి. నేను ఒకటే పిలిపేస్తున్నాను, డెఫినెట్గా ఇది టీడీపీ గెలవబోతుంది అందులో ఎటువంటి డౌట్ లేదు. క్యాండిడేట్ నాకు ఇవ్వకపోయినా పర్లేదు, మంచి వ్యక్తికి ఇవ్వండి, స్థానికులకి ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలు విశ్వసనీయతకి టీడీపీ మారుపేరు కాబట్టి చంద్రబాబు మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో 164 సీట్లు కూటమి గెలిపించారు. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని, మంచి వ్యక్తికి ఇవ్వాలని బొత్సాని చిత్తు చిత్తుగా తెలుగు శక్తి యుద్ధం చేసి ఓడిస్తామని చేస్తున్నారు.